ముహూర్తం దగ్గర పడుతున్న క్రమంలో మరి అన్ని పార్టీలు అనేక రకాలుగా ఎన్నికలకు సన్నద్ధం అవుతున్నారు. మరి తెలుగుదేశం కూడా ఇప్పటికే అనేక జిల్లాల్లో కదలిరా తెలుగుదేశం కార్యకర్తలారా అని చెప్పి అంటే ఒక కార్యక్రమాన్ని చేపట్టి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు అన్ని జిల్లాల్లో పర్యటన చేస్తున్నారు. అదేవిధంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూడా కొన్ని బహిరంగ సభలు ఇద్దరు కలిపి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి చేయడానికి కూడా రంగం సిద్ధం చేసుకున్న తరుణంలో తెలుగుదేశం పార్టీకి 25 నియోజకవర్గాల్లో అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులు పోటీ చేయడానికి లేరని చెప్పి మరి అధికార వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారకు సంబంధించిన ప్రతినిధులు ప్రతిరోజు మీడియా సమావేశాల్లో ప్రకటనలు చేస్తున్నారు. 1982 నుండి తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుండి ఇప్పటి వరకు మరి అన్ని ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో బలమైన టీడీపీ అభ్యర్థులు ఎంపీ అభ్యర్థులుగా ఉన్నారు, ఎమ్మెల్యేల అభ్యర్థులుగా ఉన్నారు. మరి ఈవేళ 2024కి 25 నియోజకవర్గాల్లో ఎంపీ అభ్యర్థులు టీడీపీకి కరువు అయ్యారు. ఎంపీ అభ్యర్థులు కావాలను అని బోర్డు కూడా పెట్టారని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అధికార ప్రతినిధి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులతో పాటు సాక్షి పత్రికలో ప్రముఖంగా ప్రచురించారు. మరి నిజంగా తెలుగుదేశం పార్టీకి ఎంపీ అభ్యర్థులు కరువుగా ఉన్నారా? మరి ప్రతి పార్లమెంట్ సభ్యుడికి పోటీ చేయాలంటే 7 నియోజకవర్గాల్లో దాదాపుగా ఆ ఎంపీ ఆర్థికంగా, సామాజిక పరంగా బలంగా ఉన్న వ్యక్తి ఉండాలా. మరి ముఖ్యంగా వీటన్నిటికంటే ముందు ఆర్థిక స్థితిగతులు బాగున్న అభ్యర్థినే అన్ని పార్టీలు, ఒక తెలుగుదేశం కాదు, వైసీపీ కాదు, ఏ పార్టీ అయినా ఆ స్థితిగతులను బట్టే అభ్యర్థుల్ని ఎంపిక చేస్తారు. మరి తెలుగుదేశం పార్టీలు ఇప్పటికే ఎంపీ అభ్యర్థుల్ని ఎవరిని పెట్టాలి, ఎక్కడెక్కడ ఎవరిని ఉండాలి, వారి యొక్క ఆర్థిక పరిస్థితి, మరి దాదాపుగా మరొక కాన్స్టిట్యున్సీకి 7 నియోజకవర్గాల్లో ఒక్కొక్క అభ్యర్థికి 10 కోట్ల నుండి 15 కోట్ల వరకు ఎంపీ అభ్యర్థులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరి అలాంటప్పుడు 100 కోట్ల వరకు ఆర్థిక పరిస్థితి బాగున్న క్యాండిడేట్లు మాత్రమే ఎంపీ అభ్యర్థులుగా ప్రకటిస్తారు. మరి తెలుగుదేశం పార్టీలు ఇప్పటికే అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో బలమైన అభ్యర్థుల్ని రంగంలో దించాలని, అంతే క్రమంలో సామాజిక వర్గాల వారీగా కూడా రంగంలో దించి ఈసారి అధికార వైఎస్ఆర్సీపీకి గట్టిగా ఢీకొనాలి, వైఎస్ఆర్సీపీ పైన విజయం సాధించాలని తెలుగుదేశం పార్టీ అధినేత గత కొద్ది రోజులుగా కసరత్తు చేస్తున్నారు. మరి టీడీపీ ఎంపీ అభ్యర్థులు ఎవరుండాలని కూడా దాదాపుగా కొలిక్కి వచ్చేసింది. మరి ముఖ్యంగా చూస్తే రాయలసీమ నుండి బలమైన అభ్యర్థులు ని రంగంలో దించడానికి, అదేవిధంగా ఆయా రాయలసీమలో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థుల్ని ఎంపీ అభ్యర్థులకి పెట్టడానికి కూడా టీడీపీ కసరత్తు చేస్తుంది. మరి అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా మరి సామాజిక వర్గాల వారికి చూస్తే టీడీపీ జనసేన పొత్తులో భాగంగా మరి కాపు సామాజిక వర్గానికి, అదేవిధంగా బీసీ ఓట్ బ్యాంకును కూడా కైవసం చేసుకునే దిశగా మరి బీసీ అభ్యర్థులను కూడా ఎంపీ అభ్యర్థులుగా రంగంలో పెడతానికి చంద్రబాబు నాయుడు కసరత్తు చేస్తున్నారు. మన ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ఇప్పటికే వైఎస్ఆర్సీపీ బలమైన అభ్యర్థుల్ని ఎంపీ క్యాండిడేట్గా పెట్టడానికి నిర్ణయం తీసుకున్నారు. మరి అంతే ధీటుగా టీడీపీ ఎంపీ అభ్యర్థులు కూడా ఉండాలనే ఒక లక్ష్యంతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆలోచన చేస్తున్నారు. మరి ఆ ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ఆయా సామాజిక వర్గాలని పరిగణలో తీసుకుంటూ స్థానికంగా ఉన్న వ్యక్తులకి ప్రజలతో నిత్యం సంబంధాలు ఉన్న వ్యక్తుల్ని, మరి ముఖ్యంగా ఆర్థికంగా స్థితిగతులు ఎలా ఉన్నా అలాంటి వ్యక్తులకి పార్టీలు కూడా టీడీపీ జనసేన కూడా కొంత ఆర్థిక వెసులుబాటు సహకారం అందించాలని కూడా ఆలోచన చేస్తున్నాడు ఒక సమాచారం. ఏదేమైనా మరి తెలుగుదేశం పార్టీకి సుమారుగా 40 ఏళ్లకు పైబడి రాజకీయ చరిత్ర ఉన్న టీడీపీకి ఎంపీ అభ్యర్థులు నిజంగా కరువు అవుతారా? మరి రాజకీయ విమర్శ, మరి అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు అభ్యర్థులు దొరికే పరిస్థితి టీడీపీకి ఉండదంటారా? అంటే ప్రజల్లో మిశ్రమ స్పందన వస్తుంది. ఎన్నో ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. టీడీపీ పట్ల ప్రజల్లో క్షేత్రస్థాయిలో ప్రజాదరణ రోజు రోజుకి పెరుగుతుంది. కాబట్టి మరి గెలిపే లక్ష్యంగా వైసీపీ టీడీపీ వెళ్తున్న క్రమంలో మరి టీడీపీ జనసేన పొత్తులో 2024లో ఖచ్చితంగా అధికారంలో రావడం ఖాయమని ఒక నిర్ణయానికి రెండు పార్టీ అధినేతలు వచ్చిన తర్వాత పార్టీ కేడర్లో కూడా ఒక జోష్ ఏర్పడింది. ఖచ్చితంగా 24లో టీడీపీ జనసేన పొత్తుతోనే అధికారంలో రాబోతున్నాం అని చెప్పి క్షేత్రస్థాయిలో చర్చలు జరుగుతున్నాయి. మరి ఈ క్రమంలో ఈ పార్టీ తరఫున పోటీ చేయడానికి కూడా మరి ఎంపీ అభ్యర్థులు చాలామంది ఆసక్తి కనబరుస్తున్నారు. మరి ఏదేమైనా టీడీపీ కూడా సంక్రాంతి పండుగ తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థుల్ని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థులు కూడా జాబితా ప్రకటించడానికి అటు చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలిసి ఉమ్మడిగా ప్రకటన చేయనున్నారని చెప్పి సమాచారం. అభ్యర్థులతో పాటు మేనిఫెస్టో కూడా ప్రకటించడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఏదేమైనా తెలుగుదేశం పార్టీలో ప్రజలు గ్రామ స్థాయిలో ప్రజల్లో రోజు రోజుకి ఆదరణ పెరుగుతుంది కాబట్టి ఎంపీ అభ్యర్థులకి కరువు లేదని చెప్పి చెప్పడానికి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. మరి ప్రజాదరణ చూస్తే పార్టీ గెలుపుకి ఏ అభ్యర్థి అయినా ఆ పార్టీలో పోటీ చేయాలని ఆలోచన చేస్తారు కాబట్టి టీడీపీకి బలమైన ఎంపీ అభ్యర్థులు ఉన్నారని ఉండడానికి అవకాశాలు ఉన్నాయంటానికి ఎలాంటి సందేహం లేదని చెప్పి రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో 24 గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, MD, DM, interventional cardiologist. Doctor M Sairam Prasad, MS general and laparoscopic surgeon. Doctor R Manoj, MD, anaesthesia. Doctor Karthik Kannegolla, MD, DM, nephrologist. Doctor Teegala Ramesh, MS MCH, neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, TMT, ECG, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, NR Peta, Eluru.